బట్ డెలివరీస్ ఎందుకు చేస్తలేరు?
పక్కన ఏరియాలో డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది సార్.
దానికి సంబంధమే లేదు కదా. ఇప్పుడు నాకు నా సొంత వైఫ్కి కూడా నేను సిహెచ్సి పాల్వంచలో చేపిస్తాను, ఎంసీహెచ్ వెళ్ళను నేను. అంతే కదా డిప్యూటీ గారు? అయినా వాళ్ళు ఎంసీహెచ్ వెళ్ళండి చెప్తే I told నాకు సిహెచ్సి పాల్వంచ 15 మినిట్స్, నేను అర్ధ గంట 45 మినిట్స్ ఎందుకు పోవాలి అక్కడ? ఎవరైనా అదే ఆలోచిస్తారు కదా. మీరు సర్వీస్ ఇవ్వడానికి రెడీ లేరు కాబట్టి ఎవరు రారు ఇక్కడ. స్టాఫ్ నర్సు, డాక్టర్స్ ఎందుకు ఇదంతా? మీ అందరికీ ట్రాన్స్ఫర్ చేసి మణుగూరు, కరకగూడెం, చెర్లలో వేస్తాను. స్టార్టింగ్ విత్ సూపరింటెండెంట్ గారు, లీడ్ ఫ్రమ్ ఎగ్జాంపుల్.
సార్, డిసెంబర్ టేకప్ తగ్గింది సార్.
ఒక పని చేద్దాం, ఈ నెల ఆఖరి వరకు అట్లీస్ట్ 20 డెలివరీస్ అట్లా టార్గెట్ సెట్ చేస్తేనే అవుతుంది. అదే సూపరింటెండెంట్ గారు, you also go to Cherla, మీతో నేను కూడా వస్తాను.
ఆశా చెప్పాను సార్, వాళ్ళ ఫోన్ చేసి చెప్పాను, ఆశా విజిట్ చేశాము. మీటింగ్ మీటింగ్ ఉంది సార్, మీటింగ్.
డాక్టర్ ఉండాలి కదా ముందు, డాక్టర్ ముందు ఉండాలి కదా. డాక్టర్ లేరు, సూపరింటెండెంట్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, మ్యూజియం లాగా ఉంది సిహెచ్సి బూర్గంపాడు. నంబర్స్ చూస్తూ ఉంటే అశ్వరావుపేటలో పెరిగింది, ఇల్లందు పెరుగుతుంది, మణుగూరు డెలివరీ పెరుగుతుంది, బూర్గంపాడు అయితే గుండు సున్నా. Complete. I'm telling this is last warning. ఇది మీరు సరిగా చేయకపోతే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నేను దూరంగా వేస్తాను, వేరే నుంచి నేను ఒక టీం అసెంబుల్ చేస్తాను ఇక్కడ. Last warning.
Sir, ముందు Manuguru dental
ఏం లేదండి సూపరింటెండెంట్ గారు, very sorry to say, నేను ముందు నుంచి ఛాన్స్ ఇస్తూ వస్తున్నాను.
sir, Manuguru dental doctors ఉన్నారు సార్. మాకు మెడికల్ కాలేజ్ కూడా డెంటల్ ఉన్నారు సార్.
అరే డెంటల్ డాక్టర్స్ ఉన్నారు, మీరేం చేశారు? మీరేమున్నారు? మీరు కూడా డెంటలేనా? పీడియాట్రిషియన్, ఎంబీబీఎస్ ఎవరు? ఇది గైనకాలజిస్ట్ ఎవరు?
ఉన్నారు, ఉన్నారు.
లేదు సార్.
గైనకాలజిస్ట్ లేదు సార్, గైనకాలజిస్ట్ ఉన్నారు. నార్మల్ డెలివరీస్ సిస్టర్స్ జనరల్గా చేస్తున్నారు.
ఇంట్లో ఒకళ్ళు ఉన్నారు సార్.
ఎక్కడ చేస్తున్నారు? చేస్తామని అంటున్నారు కానీ ఒకటి వన్ అమ్మా కేసెస్ రావట్లేదంటే అది గ్రామాల్లో పోవాల్సిన అవసరం ఉంది. అవునా? ఇది ఏమవుతుందంటే ఇప్పుడు నా దగ్గర ఎవరు ఆఫీస్కి రాలేదనుకోండి, నేను ఇంట్లో వెళ్ళి పడుకోవాలా? ఏ ఎవరు కలెక్టర్ దగ్గర వస్తలేరు ప్రాబ్లం చెప్పడానికి, నేను ఇంట్లో వెళ్ళి పడుకుంటా. నేను జనాల్లోకి వెళ్ళి చూస్తాను కదా మీకేం ఇబ్బంది ఉంది, నేను ఉన్నాను కదా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. ఉపాధి హామీలో జనాలకి పలుగుపార కావాలని ఎట్లా తెలిసింది? వాళ్ళతో వెళ్ళి పనిచేస్తేనే తెలిసింది. అప్పుడు ఆర్డర్ చేసి తెప్పించాము. మీ అందరికీ జీతం వస్తుంది, బేఫికర్ కాబట్టి మీరు మా ఆరామంగా ఉన్నారు. ఏ డెలివరీ వస్తే చేస్తాం, లేకపోతే that is not the way. మీరు అవుట్ రీచ్ చేసుకొని పుల్ చేయాలి. Then అట్లా ఉంటే then CHC Burgampadu కొత్తగా ఎందుకు కట్టాలి? అవసరమే లేదు కదా. డబ్బు ఎందుకు వృధా చేయాలి మనం? జనాలు ఎట్లాగో రావట్లేదు, మూసేద్దాం. I don't know.